హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈరోజు నేను మీకు ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ కానీ లేదంటే స్నాక్ ఐటెంగా కానీ కూడా మీరు దీన్ని చేసుకోవచ్చు. దీనికోసం నేను ఏమేమి తీసుకుంటున్నాను అనేది మీకు చూపిస్తాను. ఒక కప్పు రాజ్మా, ఒక కప్పు తెల్ల బొబ్బర్లు అండ్ ఒక కప్పు పెసర్లు, నెక్స్ట్ ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నానండి. వీటితో మనం ఇప్పుడు ఒక స్నాక్ ఐటెం తయారు చేస్తున్నాము. వీటిని అన్నిటినీ కూడా సమానంగా తీసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ తక్కువైనా పర్వాలేదు, ఇందులో ఒక ఐటెం తగ్గినా కూడా ఏం కాదు, మీకు ఏదన్నా అవైలబుల్గా లేకపోతే. ఈ తెల్ల బొబ్బర్లు, రాజ్మా, పెసర్లు వీటిలో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుందండి. ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా ఉపయోగపడతాయి. మినపప్పులో మనకి నడుములో బలాన్ని పెంచే శక్తి ఉంటుందన్నమాట. లేడీస్కి కానీ పిల్లలకి కానీ చాలా మంచిది. వీటన్నిటిని శుభ్రంగా కడిగి 5 నుంచి 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినిమం మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానబెట్టుకోండి, ఈవినింగ్ స్నాక్ అయితే మార్నింగ్ నానబెట్టుకోండి. వీటన్నిటిని మళ్ళీ 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి నీటిని అన్నిటినీ ఇలా కొంచెం వడేసుకుంటూ మనం మిక్సీలో పిండి తయారు చేసుకోవాలి. పిండిలాగా అంటే ఏంటంటే మనం వడలు తయారు చేసుకోవడానికి. మీకు వడల్లాగా అవసరం లేదు, ఆయిల్ ఎక్కువ అవుతుంది అంటే గనక దోసల పిండి ఉంటుంది కదండి, దోసల పిండిలాగా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. నేనైతే సండే రోజు ఈవినింగ్ పిల్లలకి స్నాక్ ఐటెంగా తయారు చేస్తున్నాను. దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు మీ స్పైసీనెస్కి తగ్గట్టు. నెక్స్ట్ పచ్చిమిరపకాయ ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు కూడా సన్నగా తరిగి ఇలా కలుపుకోవాలి. లాస్ట్లో మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వీటిని మనం పచ్చడి కానీ చట్నీ కానీ ఏం అవసరం లేదు, ఇవన్నీ వేసాం కాబట్టి మనకి అవి లేకుండా ఉత్తగానే తినేయచ్చు. దీంట్లోకి గుప్పెడు కొత్తిమీర కూడా వేస్తున్నానండి. తర్వాత కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకొని దీంట్లోకి మనం వేడైందా లేదా చూసుకోవడానికి ఆయిల్లోకి కొద్దిగా పిండిని వేసుకోవాలి. ఆయిల్ వేడవకుండా వేస్తే వెంటనే నూనె ఎక్కువ పీల్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, ఇలా మనం గారెలు ఎలా వేస్తామో రెగ్యులర్గా అలా వేసేసుకొని ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్లో డీప్ ఫ్రై ఇష్టం లేని వాళ్ళు ఎయిర్ ఫ్రైయర్ ఉంటుందండి, అందులో కూడా వీటిని చేసుకోవచ్చు. అవి ఎలా చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. తక్కువ ఆయిల్తో అవుతాయి అన్నమాట, కానీ ఇంత ఆయిల్లో వేగినంత టేస్ట్ రావు. పెద్దగా ఆయిల్ అయితే ఏం పీల్చవండి ఇవి కూడా. కాకపోతే ఏంటంటే కొంతమంది లెస్ ఆయిల్ వాడాలనుకునే వాళ్ళకి నేను చెప్తున్నాను అనమాట. కానీ నోటికి రుచిగా అప్పుడప్పుడు కూడా తినాలి కదా. అంతా ఇది మనం ఆ స్నాక్ ఐటెం లాగా గారెలు ఇవాళ ఇలా తినాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా మినప గారెలు, వడలు కూడా అంటారు. మినపగారెలు ఇలాంటి వాటికంటే ఇవి కూడా మనం అప్పుడప్పుడు చేసుకున్నాం అనుకోండి, హెల్త్కి చాలా మంచిదన్నమాట. రాజ్మాలో హై రిచ్ ప్రోటీన్ ఉంటుంది, మన హెల్త్ ఇమ్యూనిటీని కూడా కాపాడుతుంది. వాటితో గుగ్గిళ్ళు, నెక్స్ట్ దోశలు, చిన్న చిన్న పునుగులు లాంటివి కూడా వేసుకోవచ్చు. అవి కూడా నా ఛానల్లో నేను చూపిస్తాను మీకు తర్వాత. అండ్ పెసర్లు కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది.
ఇవి క్వాంటిటీ మరీ ఎక్కువగా తిన్నా కూడా గ్యాస్ ప్రాబ్లమ్ వస్తుందన్నమాట. ఎందుకంటే నేను వేసిన ఈ తెల్ల బొబ్బర్లు, రాజ్మా అండ్ పెసర్లలో high protein and high fibre ఉంటుంది కాబట్టి ఒక 3 are 4 తినొచ్చు. నెక్స్ట్ మంత్‌లో ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు నచ్చితే మీరు వేసుకునే గారెల ప్లేస్‌లో రీప్లేస్‌గా ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్‌ని ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే గనక ఛానల్‌ని ఫాలో అవ్వండి. ఇంకా మనకి ఇవి రెడీ అయిపోయాయి. నేను చిన్న చిన్న పునుగుల్లాగా కూడా వేశాను. అలా వేసి వాటితో అప్పుడప్పుడు కర్రీ తయారు చేస్తానన్నమాట. నెక్స్ట్ వీలైతే అది కూడా అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Thank you for watching.